ప్రత్యక్షమవ్వమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయ్యా నీ కృపను బట్టి, నీ దయను బట్టి ప్రభా, ఈ ప్రాంతంలో కూడా అయ్యా నీ పరిచర్య చేయటానికి ప్రభా, ఈ ప్రాంత ప్రజల కొరకే ప్రార్థించడానికి అయ్యా ఇక్కడ జరుగుతున్న నాయన ఆదివారం నాయన పునరుద్ధాన ఆరాధన బట్టి నేను స్తుతిస్తున్నామయ్యా, మహిమపరుస్తున్నామయ్యా. కృప చూపండి నాయన అంటూ నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత
చెల్లింతును.
నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. నీ మహిమను నీ ఘనతను ఆరాధించెదను, ఆరాధించెదను. నీ మహిమను నీ ఘనతను ఆరాధించెదను, ఆరాధించెదను. నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. మాకు కాదు, మాకు కాదు, సమస్త మహిమ నీ నామముకే. మాకు కాదు, మాకు కాదు, సమస్త మహిమ నీ నామముకే. కృప చూపుటలో ఐశ్వర్యవంతుడా, పూజింపబడుటకు యోగ్యుడా నీవే. కృప చూపుటలో ఐశ్వర్యవంతుడా, పూజింపబడుటకు యోగ్యుడా నీవే. స్తుతియు మహిమ చెల్లింతు నీకే, స్తుతియు మహిమ చెల్లింతు నీకే. నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. నా స్తుతికి కారణభూతుడా, సమస్త ఘనత నీ నామముకే, నా స్తుతికి కారణ
భూతుడా.
సమస్త మహిమ నీ నామముకే. ఉన్నతమందు ఆసీనుడైన నిన్ను పోలిన దైవము లేదు. ఉన్నతమందు ఆసీనుడైన నిన్ను పోలిన దైవము లేదు. స్తుతియాగమును చెల్లింతు నీకే, స్తుతియాగమును చెల్లింతు నీకే, నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. నా పూర్ణ
హృదయము.
కృతజ్ఞత చెల్లింతును. అల్ఫా ఒమేగా నీవే ప్రభువా, సర్వ ప్రభావం నీ నామముకే. అల్ఫా ఒమేగా నీవే ప్రభువా, సర్వ ప్రభావం నీ నామముకే. పరిపూర్ణ సౌందర్యం సీయోనులో నుండి ప్రకాశించు మా దైవమవే. పరిపూర్ణ సౌందర్యం సీయోనులో నుండి ప్రకాశించు మా దైవమా. స్తుతియు అర్పణ చెల్లింతు నీకే, స్తుతియు అర్పణ చెల్లింతు నీకే, నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత తును. నా పూర్ణ హృదయముతో కృతజ్ఞత చెల్లింతును. నీ మహిమను నీ ఘనతను ఆరాధించెదను, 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 ఆరాధించెదను. అవును ప్రభా, అయ్యా మాకు కాదు ప్రభా, మాకు కాదు ప్రభా, నీ నామమునకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన.
స్తోత్రం.